గుర్తుపెట్టుకో, నీకు అవమానం జరిగిన చోట నువ్వు ఖచ్చితంగా నేర్చుకోవాల్సింది ఇదే. నువ్వు ఎంత మంచితనంతో నువ్వు బ్రతుకుతున్నా సరే కొంతమంది మాత్రం నువ్వు చేసే ఒకే ఒక్క చిన్న పొరపాటు కోసం ఈ లోకమనేది వెయ్యి కళ్ళుతో నిన్నే, నీకోసమే కొన్ని అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. జాగ్రత్త. దానిని భూతద్దం భూతద్దంలో చూపడం కోసం అనుక్షణం ప్రయత్నిస్తూనే ఉంటారు. నటన ముందు నిజాయితీ అనేది ఎప్పుడూ కూడా ప్రతిరోజు ఓడిపోతూనే ఉంటుంది. కానీ ఏదో ఒకరోజు నటనకు నిజాయితీ అనేది ఏదో ఒకరోజు ఖచ్చితంగా బల్ల గుద్దినట్టు సమాధానం చెప్పాలి, చెప్పే తీరాలి కూడా. ఆ రోజు కూడా వస్తుంది. జీవితంలో నువ్వు ఏం కోల్పోయినా సరే అస్సలు పర్వాలేదు, ధైర్యంగా నిలబడవచ్చు. కానీ ఆత్మవిశ్వాసాన్ని మాత్రం నువ్వు కోల్పోతే బ్రతకడం చాలా కష్టం. అజ్ఞానం మాట్లాడిన తర్వాత ఆలోచిస్తుంది, మరి జ్ఞానం కేవలం మాట్లాడక ముందే ఆలోచిస్తుంది. మాట అనేది మరణించిన తర్వాత కూడా ఎప్పటికీ కూడా అందరి మనసులో బ్రతికే ఉంటుంది అని తెలుసుకో. కానీ కొన్ని మాటలు మానసికంగా మనిషిని అమాంతం తను బ్రతికి ఉండగానే మరణించేలా చేస్తాయి. నిజాయితీగా ఉండు, కానీ నిశ్శబ్దంగా ఉండిపోకు. మౌనంగా ఉండు, కానీ మాట పడకు. విలువ లేని చోట నోరు విప్పకు. ఆత్మధైర్యాన్ని దెబ్బతీస్తే మాత్రం నువ్వు ఎవరికైనా సరే గట్టిగానే బుద్ధి చెప్పాలి. మౌనంగా ఎప్పుడు అలానే ఉండిపోకు. అవసరం ఉన్నంత వరకే మర్యాదలు, ఎదురు ప్రశ్నలు వేయనంత వరకే. అవసరం తీరిపోయాక అవమానాలు, ఎదురు ప్రశ్నలు వేస్తే మన గుండెకు ఎదురు దెబ్బలు. ఇదే కదా ఇప్పుడున్న ఈ మనుషుల యొక్క తీరు. అందరూ ఇలానే కదా ఉన్నారు. ఆలోచిస్తే సమాధానం దొరుకుతుంది. జీవితంలో ఎప్పుడూ కూడా ఒకరికి భయపడి నువ్వు అస్సలు బ్రతకకు. పొరపాటున కూడా ఒకరిని తక్కువ చేసి మాట్లాడకు. నిన్ను తక్కువ చేసి మాట్లాడేవారికి మాట్లాడేవారు వాళ్ళ కోసం నువ్వు ఎప్పుడూ వేచి చూడకు. మరణాన్ని అయినా సరే కష్టమైన ఎదిరించి నిలబడు. కానీ నీకు మర్యాద ఇవ్వని వారి దగ్గర ఒక్క నిమిషం కూడా నువ్వు అస్సలు ఉండకు. నీకు విలువని విలువ ఇవ్వని వారి దగ్గర అస్సలు ఉండకు. జీవితాన్ని వృధా చేసుకోకు. కేవలం ఊసరి వెళ్ళి తన ప్రాణాల్ని అమాంతం కాపాడడం కోసం అది ఎన్నో రంగులను మారుస్తుంది. కానీ మనిషి మాత్రం తన సరదాల కోసం, సంతోషం కోసం, తన అవసరాల కోసం రంగులు మారుస్తూ బ్రతుకుతున్నాడు. అసలు ఈరోజు నీ అవసరాల కోసం నువ్వు రంగులు మార్చవచ్చు. ఏదో ఒకరోజు ఖచ్చితంగా కాలం అనేది నీ అసలు రంగు బయటపడుతుంది, బయట పెడుతుంది. ఆ రోజు కోసం ఎదురు చూడు, ఏదో ఒక రోజు బయటపడతావు. అప్పుడు నువ్వు చేసిన తప్పులన్నిటికీ కూడా ఖచ్చితంగా నువ్వు శిక్ష అనుభవించాల్సిందే. తప్పించుకోవడం అస్సలు కుదరని పని. జాగ్రత్త. అప్పుడు తెలుస్తుంది నువ్వు నమ్మించి మోసం చేసిన వారి యొక్క కన్నీటి విలువ, బాధ, వాళ్ళు ఎంత బాధపడ్డారో ఆ క్షణం నీకు అర్థమవుతుంది. ఇష్టపడే వాళ్ళని ఏడిపించి బాధ పెట్టడం చాలా తేలికైన పని. కానీ కేవలం మన కోసంగా ఏడ్చే అంత ప్రేమ ఉన్న వాళ్ళని పొందడం అసలు ఈ లోకంలో చాలా కష్టమైన పని కదా. నీ మనస్తత్వం తెలిసి కూడా నిన్ను బాధ పెడుతున్నారు అంటే వాళ్ళు ఎప్పటికీ కూడా నీ వారు కారు, అసలు కాలేరు అని కూడా నువ్వు తెలుసుకో. కోల్పోయిన వాటి గురించి కాదు, కోలుకోవడం గురించి ఆలోచించు. అప్పుడు జీవితం అలానే నీ మనసు కూడా కుదుట పడుతుంది. నీ మాట ఖరీదు అనేది అవతల వాళ్ళను బాధ పెట్టేలా ఉండకూడదు. ఎందుకంటే కేవలం ఆ మాటతో నీ విలువ తగ్గిపోతుంది. చుట్టూ ఉన్న, నీ చుట్టూ తిరుగుతున్న ప్రతి మనిషి అలానే ప్రతి వస్తువు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. నీకు ఏదో ఒక ఆనందాన్ని ఇస్తూనే ఉంది కదా, గమనించు నువ్వు. కానీ నువ్వేమో ఒకరి మీద ఇతరుల మీద ఆధారపడి వాళ్ళు లేకపోతే సంతోషమే లేదు అని చెప్పి అనవసరంగా బాధపడుతూ ఉంటావు. గుర్తుపెట్టుకో, వెనక్కి తగ్గిన ప్రతి వాడు చేతకాని వాడు కాదు. కొందరు పరిస్థితులకు, బాధలకు, బంధాలకు ఖచ్చితంగా తల వంచుతారు. ఆ పరిస్థితి వాళ్ళకి తప్పకుండా వచ్చే తీరుతుంది. అలా అని తగ్గారు కదా అని చెప్పి తక్కువగాను చులకనగాను ఎప్పుడు నువ్వు అస్సలు చూడకు. ఇది మంచిది కాదు. నీ బలం అనేది ఎవరికీ తెలియకపోయినా సరే నువ్వు పర్వాలేదు, బ్రతికేయగలవు. కానీ నువ్వు జాగ్రత్తగా గుర్తుపెట్టుకో, నీ బలహీనత బలహీనతను మాత్రం పొరపాటున కూడా ఎవ్వరికీ అస్సలు తెలియనివ్వకు. ఎందుకంటే నిన్ను అస్సలు బ్రతకనివ్వరు. కష్టపడి పని చేయడానికి ఎప్పుడూ సిగ్గుపడకు. ఎందుకంటే నువ్వు సమాధానం చెప్పాల్సింది మనపై ఆధారపడిన వారి ఆకలికి మాత్రమే.
మనల్ని చూసి హేళన చేసే వాళ్ళకి కాదు కదా. అలాంటప్పుడు సిగ్గుపడడం ఎందుకు చెప్పు? ఆలోచిస్తే సమాధానం నీకు దొరుకుతుంది. బంధాలు దూరం అవుతున్నా నిజాలే చెప్పు. అబద్ధం చెప్పి నమ్మకాన్ని మాత్రం నువ్వు పోగొట్టుకోకు. ఎందుకంటే ఒక బంధం దూరమైతే ఎప్పటికైనా సరే ఏదో ఒకరోజు నీ గురించి తెలుసుకొని, నీ మంచితనం తెలుసుకొని నిన్ను కలుస్తారు. అదే నమ్మకం కోల్పోతే మళ్ళీ ఎప్పటికీ కూడా నువ్వు ఆ నమ్మకాన్ని అస్సలు పొందలేవు. పొందినా అది మునుపటిలా అస్సలు ఉండదు. విలువను బట్టి స్థలాలు, అవసరాన్ని బట్టి మనసులు, మనుషులు మారిపోతారు. కాలం పరిస్థితులనే కాదు, మనుషుల్ని మార్చేస్తుంది. ఎంతటి కష్టంలో ఉన్నా సరే నీ కన్నీరుని మాత్రం పొరపాటున కూడా నువ్వు బయటకి రానివ్వకు. అలా వచ్చిందా నిన్ను ఇంకా తక్కువ చేస్తారు. ఆ కన్నీరు చూసి నలుగురు నవ్వుకుంటారే తప్ప ఏ ఒక్కరూ కూడా కరిగిపోయి నీకు అస్సలు తోడవ్వరు, తోడుగా ఎవ్వరు రారు అని తెలుసుకో. నిన్ను వదిలేసి వెళ్ళిన దాన్నే నువ్వు పదే పదే తలుచుకుని తలుచుకుని బాధపడకు. నువ్వు తలుచుకోవడానికి కూడా వాళ్ళకి అస్సలు అర్హత లేదు అని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఇంత గొప్ప మనిషిని వదులుకున్న వాళ్ళు వాళ్ళు బాధపడాలి. జీవితంలో మంచి రోజులు రావడానికి కాస్త సమయం పడుతుంది. కానీ అది వచ్చేసరికి ఏంటో కానీ దాని విలువ అనేది మనకి అస్సలు తెలియదు. కొన్ని కొన్ని విషయాలు సులువుగా దొరికితే వాటి విలువ మనకి అస్సలు అర్థం కాదు. కాస్త కష్టపడి సంపాదించుకుంటేనే వాటి విలువ మనకి మంచిగా అర్థమవుతుంది. సో విన్నారు కదండి, అర్థమైందా? Thanks for watching friends.